హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను కోడూరు దగ్గర ఒక పల్లెకి వచ్చాను. చుట్టూ ఎక్కడ చూసినా మాడి తోటలే, ఎక్కడ చూసినా మాడి తోటలు, పరం తోటలు ఇవే ఉన్నాయి ఎక్కువ. ఈరోజు ఒక మామిడికాయలు కోసారు ఒక వ్యక్తి, అది వీడియో తీశాను. ఆ వీడియోలో లోగా నుంచి ఎలా మామిడికాయలు తీసుకొని వచ్చి బయటకు వేశారు, బయట నుంచి ట్రాక్టర్కి ఎలా లోడ్ చేశారు, ఇదంతా వీడియో ఉంది. ఓకే, మీరు చూడండి, చూశారు కదా, అక్కడ లాస్ట్లో ఆ ఆటోలో నుంచి తీసుకొని, ఆటోలో వేసి తీసుకొని వచ్చారు లోగా నుంచి. మళ్ళీ ఇక్కడికి బయటకు వస్తానే మళ్ళీ ట్రాక్టర్ లోడ్ చేశారు. ఓకే, ఇవి కోడూరు ల్యాడ్ లేకపోతాయంట. ఇక్కడి నుంచి రాజస్థాన్కి వెళ్తాయంట. అసలు 10% కూడా మామిడికాయలు కాయలేదు, 10%. కానీ రేట్లు మటుకు బీభత్సంగా ఉన్నాయి మామిడికాయలు. సో ఈ వీడియో చూడండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, గంట మటుకు మర్చిపోకుండా కొట్టండి ప్లీజ్. అంటే ముదినేటి కోసేస్తున్నారు, అన్నీ కోస్తున్నారు అన్న?
ముదినేటి ముదినేటి ఇని ఉంచిన కిందలో పెరిగేస్తా ఉంటే
రేట్లు ఉంటాయి, పీకేస్తా ఉంటారు.
రేట్లు అదే.
ఇది ఎప్పుడు వస్తుందో గాలి తెలీదు, ఎప్పుడు పడిపోతుందో తెలీదు.
గాలి వానకి తెలీదు.
బుడద ఇంక ఏటపోతుందా?
పాత పర్లేదు, ఎడగత్తాయి పోతా పోతాయి.
పాదు పాదు ఏడపోతుంది.
ఎత్తుకున్నదా పోయా.
ఏం వచ్చా మంచిదే, నాకు తెలుసు డౌట్. అదా నిలబెట్టి అప్పుడే నాకు తెలుసు కదా.
ఏమంటుందా?
బుడదలోనా దిగబడుతుంది
గట్టిగా గట్టిగా.
ఏమో చూడు, రమ్మని చెప్పు, వెనక్కి చూడమని చెప్పు. గట్టిగా ఉన్నది చూడమని చెప్పు, గట్టిగా ఉన్నది. చూడండి ఫ్రెండ్స్, మామిడికాయలు ఎక్కడే కానీ కాపు చాలా తక్కువ. చూడండి, అసలు కాయలే లేవు. చూడండి, ఎన్నో ఒకటి ఎన్నో ఒకటి. అసలు ఏం రైతులకు ఏం మిగలదు, కానీ రేట్లు ఉన్నాయి కాబట్టి ఒక రూపాయి రావచ్చు ఉన్న వాళ్ళకు, లేదంటే అది కూడా. అందుకే నేతకాయలు కోసేసి అమ్మేస్తున్నారు. చూడండి, ఈ చెట్టుకు కొద్దిగా కాసున్నాయి నీలంకాయలు. ఈ చెట్టు చూడండి, అస్సలు లేవు. ఆ చెట్టుకు కొన్ని చెట్టుకు అన్నీ లేవు.
బరువు ఉంటుంది ఏమో, దిగుతుందేమోనా?
ఆడ ముందు పనా.
చచ్చుంటా నుంచి మోసుంటాడు.
ఏం చెప్పుడు మోసేదా?
పొలం మూట
మూట ఆడ వేయాలి. ఇక్కడ దీని మీద లాగేస్తాం. మూట
దిగుతుందేమోనా? దిగదా? ఏం కదా?
రా, రా, వెనక్కి రా.
దిగదా?
ఏమో చూద్దాం. నువ్వు బండి నెంబర్ తెచ్చావా?
నా యూట్యూబ్ ఛానల్.
యూట్యూబ్. ఏమయ్యా? తీసుకో మామిడి తోటలో.
బా. అయిపోయింది. మీది ఊరేనా?
మామ.
ఆహా.
నేను తోటలో ఉన్నా, మా తోటలో. ఇలాంటి కాయలు ఉంది.
ఇప్పుడు ఈ కోడూరు నుంచి ఎక్కడికి వెళ్తాయి?
వాళ్ళు ఎక్కడ ఎక్స్పోర్ట్ చేస్తారు, అక్కడ పోతాయి.
ఏ మహారాష్ట్ర, రాయ్పూర్, హైదరాబాద్.
మన వాళ్ళకి ఇక్కడ అమ్మరా?
ఏ ఊరగాయ ఫ్యాక్టరీకి అనమాట. ఆవకాయ ఊరగాయ ఇది.
దుక్కి లేకుంటే కొట్టుకొని పోతా పైకి.
అదే డౌట్, దీంట్లో ఏడబోతుందని. ఎందుకంటే వెయిట్ పెరిగిపోయేది కదా.
ఫ్యాక్టరీలో హైదరాబాద్, మహారాష్ట్ర ఉండేది. ఊరగాయ ఫ్యాక్టరీలు అక్కడే ఉన్నాయి.
అవును, ఇన్నేళ్ళకా ఎవరుగా పెట్టరు కదా?
నీలంకాయ పెట్టరు.
ఇది తినేదానికే కదా. అంటి మామిడికాయ ఇప్పుడు అన్నీ పెడుతున్నారులే, మునక్కాయలు, చింతకాయలు, ఇది లేదు అది లేదని ఏమన్నా అన్నీ పెట్టేస్తున్నారు.
గేళ్ళు వేస్తా.
దించు.
వాటికేసిన మూడు రెండు ఉన్నాయి అంతే.
అంతేనా?
రెండు ఉన్నాయి అంతేలే.
దీంట్లో ఒట్టి నీలంకాయలు అంటే మామిడికాయలు అన్నా ఇచ్చేలా?
ఏమో రకాలు వేస్తున్నారు చూడు. మనకు తెలియదు.
మనకు కొన్ని రకాలే తెలుసు, అన్నీ తెలీదు.
ఏ ఊరు మీది?
మాది పుల్లంపేట దగ్గర రామక్కపల్లె.
లేదు నా ఏ కడప జిల్లాలో ఉన్న చెట్లు తెలీదా?
తోటలు ఉన్నారో తెలుసు అన్నీ, మనకేం తెలుస్తుంది. పోలూరు అంట, మలగుబ్బ అంట, గద్ద మామిడికాయ, అదే కొన్ని కొన్ని. అన్నీ తెలియాలంటే ఆడ తెలుస్తాయి.
ఓబే ఇటు వెనకరా.
బండి లేచని కాలు కానీ నువ్వు
ముందేసుకో, ముందేసుకో నువ్వు, బరువు అంతా ఎక్కువ ఉంటాయి, లేచది.
ఇదే ఆటో కన్నా
మట్టి
సరే సరే, నువ్వు
ముంచక్రం లేచాది బట్టి అంత అనకపడుతుందా?
ఆ సీట్ ఎత్తే సీట్ మీద తెచ్చే వంగిపోదా?
ఇది కూడా
ఇది కూడా వెనక్కరా.
ముందేసి
చిన్నగా వంచైనా.
ఇదో ఆటో, ఆటోలో వేసింది వీడికి బిడ్డ ఏం చేద్దాం ఇంటి మోసేయాలం పో.
సరేలే.
రామే పోదారా.
ఆడున్న ఫోటో.
కోడూరుకాయ కదా అయ్యా, కోడూరుకాయ కదా.
తాడలు వస్తుంది.
కోడూరుకాయ ఎక్కడికి?
వాటి
ఓనో ఓ ఆటో డ్రైవర్, ఆ చీట్ అటు పులినా చీట్ అటు పులిచో.
ఏమంతా?
9
అయ్యే 4 5 వాళ్ళు
చీట్ ఇచ్చా అటు పులిచి.
పులుపు కదా పులు.
పులిపే బెంగళూరు కదా. పెట్టలేదు నేను ఇప్పుడు పులుపు చిన్న పులుపు.
ఈ గెనాలు ఉన్నాయి కదా, గెనాలు లేకపోతే సర్రని వెళ్ళిపోతుంది. ఈ గెనాలు ఉన్న కాడ కంపల్సరీ ఎగరాచ్చది అని నిలబెట్టాల్సి వస్తుంది.
మన దేవుడైనా
మీది ఊరేనా ఇక్కడేనంతా?
ఇక్కడ ఆ ఊరే అదేమంటే సంపల్లి పక్క.
ఆ. డిప్పులే అంత డైరెక్ట్ బాగుంటాయి నీళ్ళు ఇక్కడ.
అంటే చెట్లు కొన్ని కొన్ని చెట్లు కాను అనమాట.
నీళ్ళు ఫుల్ ఉన్నట్టున్నాయా? అదే నీళ్ళు
నీళ్ళు కట్టినట్టే చెట్టు బాగుంటుంది.
ఈ పెద్ద చెట్లు ఏంలా?
అయినా కూడా నీళ్ళు బాగున్నట్టున్నాయి. నీళ్ళు బాగాలేకపోతే ఇంత ఇంత పెడలు ఎప్పుడు పారేది ఈ ఎండలకు? ఎంత నాయన టన్ను ఇప్పుడా?
ఇప్పుడు 22 అంటే ఇది.
22,000.
ఇది అప్ అండ్ డౌన్ నాకు తిరుగుతూ ఉంటుంది.
బేనీస్ అయితే ఉంటుంది
లేనిస్తే ఉంటుంది అన్నది 50, 60.
60,000 టన్ను.
అంటే కాయలు లేని ఇప్పుడు అంత రేటు పోతుంది అది.
అప్పటికి
మనకే ఇక్కడ అంటే బయట దేశాలు ఇంకా కడపడుతున్నది 20, 100, 180,
అంతే కదా. వాళ్ళకి ఎక్స్పోర్ట్కు ఎంత డబ్బులు ఖర్చు అవుతాయి ఏంది?
150, 200 పోతుంది.
కానీ కాపులేదు కానీ ఉన్న కాడికి వచ్చిన వాళ్ళకి డబ్బులే, పిచ్చ డబ్బు.
కాపులేదు అంతే. డబ్బు ఉన్నోళ్ళకి
నీకు ఎన్ని కాసి ఏం లాభమా? టన్ను 1000 2000 ఉంటే ఈ మారి కాసిన రేటు ఉంటే డబ్బులు.
అంతే. మళ్ళీ వాళ్ళకి ఖర్చులు బాను ఖర్చులు అన్నీ దోసేస్తారు. కమిషన్ అంటారు.
మెయ్యాల్సి మళ్ళీ పిల్ల బయలుదేరి వాళ్ళకి ఇంజనీర్ కాదు.
ఇది మేలు, ఇది మేలు బండి.
ఎందుకు ఆటో కాదా?
మంచి
ఇప్పుడు బ్యాటరీ బండ్లు వచ్చాయి, ఎంత మేలు అనుకున్నారు? చూడండి, ఎక్కడ చూసినా ఎండలే. సన్నా చదవల్లారా, అడవులు కాల్చుకోకండి. ఓకే, అడవి కాల్చిన దానివల్ల మీకు ఎటువంటి లాభం లేదు, కానీ చాలామందికి నష్టం. దీనివల్ల మీకు ఏమైనా లాభమా? లేదు. కానీ ప్రజలకు ఎంత నష్టం. ఎండలు ఎంత కాస్తున్నాయో చూస్తున్నారా? వర్షాలు పడట్లేదు. తెలివి ఉంటే అన్నం తింటే కడుపుకు అడవులు కాల్చుకోకండి ప్లీజ్, దయచేసి.